ఏది నీ దేశం? ఎక్కడ? వేర్? అసలు నా దేశాన్ని దేవుణ్ణి కాదు, నా దేశంలో పుట్టిన ఆడబిడ్డ నుదుటిపైన ఉన్న సింధూరాన్ని ముట్టుకుని చూడు. రాలిన ఆ బొట్టు నుంచి రక్త ప్రవాహం ఎలా పుడుతుందో, ఆగిన శ్వాస నుంచి అగ్నివర్షం ఎలా కురుస్తుందో. మీలాంటి కుక్కలు నక్కలు ఎంతమంది వాళ్ళకి అండగా నిలబడ్డా మా సైనికుల కవాతుల కింద ఆ అరాచకుల కపాలాలు పగిలే శబ్దం యుద్ధం కన్నా భయంకరంగా వినిపించింది. Do you want to dare? Bhagavad Gita చదివిన నీకు నీళ్ల మీద రాళ్ళని తేలించిన జ్ఞానం భారతీయులదని తెలియదా? ధర్మ సంస్థాపనార్థం సముద్రానికి అడ్డంగా ఆనకట్టలు కట్టిన చరిత్ర భారతీయులదని తెలియదా? ఏ సాంకేతిక పరిజ్ఞానమైనా మా దైవ వేద జ్ఞానం నుంచి పుట్టిందేనని తెలియదా? అసలు దైవం రూపం ధరిస్తే అది భారతదేశమేనని నీకు తెలియదా? ఇప్పటి వరకు ప్రపంచ పటంలో నా దేశ రూపాన్ని మాత్రమే చూసుంటావు. ఎప్పుడు మా దేశ విశ్వరూపాన్ని చూసుంటావు. మేము ఒకసారి లేచి శబ్దం చేస్తే ఈ ప్రపంచమే నిశ్శబ్దం. ఏయ్! పో, ఏ నోటితో దేవుడు లేడు రాడు అని చెప్పావో అదే నోటితో దేవుడు ఉన్నాడు వచ్చాడు అని చెప్పు. జనంలోనే జనంతోనే ఉంటాడని చెప్పు. ధర్మానికి ఆపద వచ్చినప్పుడల్లా వస్తాడని చెప్పు.
పరమేశ్వర.